ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్కు ఊరట లభించింది. తన పాస్పోర్ట్ రెన్యువల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు వైఎస్ జగన్. 5 ఏళ్ల పాటు పాస్పోర్ట్ను రెన్యువల్ చేయాలని తీర్పు వెలువరించింది హైకోర్టు. పాస్పోర్ట్ విషయంలో ప్రజాప్రతినిధుల కోర్టు ఏడాదికి పరిమితం చేసిన రెన్యువల్ను 5 ఏళ్లకు పెంచుతూ తీర్పునిచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు. కాగా పాస్పోర్ట్ రెన్యువల్పై విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై ఏపీ హైకోర్టులో సవాల్ చేశారు వైఎస్ జగన్. మరోవైపు సిబిఐ కోర్టు పాస్పోర్ట్ రెన్యువల్కు 5 ఏళ్లు అనుమతిస్తే విజయవాడ కోర్టు కేవలం ఏడాదికే అంగీకారం తెలిపింది. ఇక ఈ పిటిషన్పై హైకోర్టులో ఇప్పటికే ఇరువైపు వాదనలు ముగియగా ఈ నెల 11న ఈ వ్యవహారంపై కీలక నిర్ణయం వెల్లడిస్తామని హైకోర్టు పేర్కొన్న విషయం విదితమే. కాగా ఈరోజు తీర్పు వెలువరించింది హైకోర్టు. పాస్పోర్ట్కు 5 ఏళ్ల పాటు రెన్యువల్ చేసేలా ఆదేశాలు ఇచ్చింది. అయితే విజయవాడ ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశాల ప్రకారం 20,000 రూపాయల పూచీకత్తు సమర్పించాలని హైకోర్టు ఆదేశించింది. మొత్తంగా ప్రజాప్రతినిధుల కోర్టు ఏడాదికి పరిమితం చేసిన పాస్పోర్ట్ రెన్యువల్ను 5 ఏళ్లకు పెంచుతూ హైకోర్టు తీర్పును వెలువరించడంతో వైఎస్ జగన్కు ఊరట లభించింది.